హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే రవ్వ కేసరి ఇంకా రవ్వ పాయసాన్ని చూద్దామండి. పండగలప్పుడు కానీ లేకపోతే ఏదైనా అకేషన్ ఉన్నా కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళి రవ్వ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రవ్వ పాయసం చేసుకోవడానికి అరకప్పు బెల్లం పొడి, పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లాన్ని మరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగేలోపు 2 కప్పుల పాలని మరిగించి పక్కన పెట్టుకుందాం. పాలు ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈలోపు బెల్లం కూడా మనకి చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగిన బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీడిపప్పు అర నిమిషం వేగిన తర్వాత పావు కప్పు కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా కిస్మిస్, జీడిపప్పు వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే కమ్మని వాసన వచ్చే వరకు రవ్వను వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలల్లో నుంచి 2 గరిటెల పాలు వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పాలు మొత్తం ఒకసారి వేసేసామంటే ఉండలు కట్టేస్తాయి. ముందు 1 లేక 2 గరిటెల పాలు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్నైతే సిమ్లోనే ఉంచి ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత పాలు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకొని మిగిలిన పాలు మొత్తం పోసేసుకోవాలి. పాలు మొత్తం వేసేసిన తర్వాత పాలు రవ్వ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం బెల్లం పాకం వేసేటప్పుడు స్టవ్ ఆన్లో ఉంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు పావు స్పూన్ యాలకుల పొడి, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత చివర్లో స్టవ్ ఆన్ చేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాయసాన్ని 2 నిమిషాలు మరిగించుకోవాలి. పాలు మరిగేటప్పుడు ఒక గరిటెతో ఇలా కదుపుకుంటూ ఉండాలి. అంతేనండి, 5 నిమిషాల్లో రవ్వ పాయసం రెడీ అయిపోయింది. చల్లారినా కూడా చిక్కబడదండి. ఈ రవ్వ పాయసాన్ని పండగలప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ. స్టవ్ను లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని రవ్వను వేయించుకోవాలి. రవ్వ వేగినప్పుడు మనకి కమ్మగా వాసన వస్తుంది కదండి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ వేగుతున్నప్పుడే పక్క స్టవ్ మీద 1 కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లు పెట్టుకున్నానండి. ఇలా రవ్వ వేగిన తర్వాత ఇలా మరిగిన నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ ఏమి ఉండలు కట్టదండి, మనం ముందుగానే రవ్వను వేయించుకున్నాం కదా. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, ఇలా సిమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత రవ్వ దగ్గర పడింది కదా. రవ్వ ఇలా దగ్గర పడినప్పుడు 1.5 కప్పు పంచదార వేసుకోవాలి. తీపి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక 2 స్పూన్లు ఎక్కువ వేసుకోవాలండి. ఈ రవ్వలో పంచదార బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పంచదార కరిగి ఈ మిశ్రమం కొంచెం పలచబడుతుంది. ఈ రవ్వ కేసరి దగ్గర పడే వరకు స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. పంచదార వేసాక కూడా ఇలా ఉండలు కట్టిందంటే ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. రవ్వ ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం నానబెట్టిన కుంకుమ పువ్వు నీళ్ళు వేస్తున్నానండి. అలాగే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
ఇంకొకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అంతేనండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. రవ్వ కేసరిని మనం ఎప్పుడైనా ప్రసాదంలాగా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. లేకపోతే స్వీట్ తినాలన్నా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా రెండు రకాల స్వీట్స్ని రవ్వతో ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Uma's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.